ఆషాఢ మాసం మొదలైందంటే చాలు హైదరాబాద్ లో బోనాల సందడి మొదలవుతుంది. ఆషాఢ మాసం మొదటి ఆదివారం గోల్కొండ జగదాంబిక అమ్మవారి యొక్క బోనాల దగ్గర ప్రత్యేకంగా బోనాలు సమర్పిస్తూ ఉంటారు. ఈ రోజు మనం గోల్కొండ కోట మీద ఉన్నటువంటి జగదాంబిక అమ్మవారి దేవాలయం దగ్గర ఉన్నాం. గర్భగుడి దగ్గర ఒకసారి చూడొచ్చు, అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అలంకరణ చేశారు. ఆ ఇక్కడ బోనాల సమర్పణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా జరిగేటటువంటి ఈ కార్యక్రమం ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. ఒకసారి లోపల పంతులు గారు ఉన్నారు. ఎట్లాంటి ఏంటి ప్రత్యేకత ఏంటి పంతులు గారు?
ఆషాఢ మాసం అంటే ఫస్ట్ మనకి ఇక్కడ గోల్కొండ జగదంబ మహంకాళి ఎల్లమ్మ తల్లికి ఇక్కడ బోనాల జాతర జరగడం ప్రారంభమవుతుంది. ఇక్కడ ఈ ఈ రోజు ఫస్ట్ పూజ ఉంది. ఈ రోజు ఈ రోజు ప్రొద్దున్న అమ్మవారికి అభిషేకం, పూజ, అర్చన కార్యక్రమం జరిగింది. మళ్ళీ కొద్దిసేపట్లో పన్నెండున్నరకి లంగరోజు లంగరోజు చౌరస్తా నుంచి తొట్టెలో ఊరేగింపు, తర్వాత రథం ఊరేగింపు ఉంటుంది. తర్వాత మళ్ళీ మూడు గంటలకు మన ఇంట్లోకి ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. తర్వాత బంజారీ దర్వాజా దగ్గర నుంచి పటేలమ్మ వాళ్ళ ఇంట్లోకి బోనం వస్తుంది. తర్వాత మూడు కలిసి కొండపైకి చేరుకుంటుంది. సో ఈ రోజు ఫస్ట్ పూజ. మన గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత వాళ్ళు కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి అన్ని ఏర్పాట్లు చేశారన్నమాట ఇక్కడ.
చాలా ప్రత్యేకంగా పూజలు జరిగాయని చెప్తున్నారు. అమ్మవారికి పూజా కార్యక్రమాలతో పాటుగా బోనాల సమర్పణతో పాటు ఇక్కడ అమ్మవారికి తలంబ్రాల సమర్పణ కూడా జరుగుతూ ఉంటుంది. తలంబ్రాల అమ్మవారికి ప్రత్యేకంగా తీసుకొచ్చినటువంటి ఒడిబియ్యం తీసుకొస్తూ ఉంటారు. ఒకసారి ఇక్కడ వచ్చినటువంటి భక్తుల్ని చూడొచ్చు, వేలాదిగా ఇక్కడికి అమ్మవారి దగ్గరికి బోనాలు తీసుకొని వస్తున్నారు. బోనాలతో పాటు ఒడిబియ్యం సమర్పణ ఒకసారి మనం చూడొచ్చు. ఒకసారి ఈ బోనాలకు ఒడిబియ్యంకి సంబంధించి ఆ జరుగుతున్నటువంటి కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో ఒడిబియ్యం అమ్మవారికి ఇస్తుంటారు. అమ్మవారికి ఒడిబియ్యం ఇస్తే ఇంట్లో ఆడపిల్లకి ఒడిబియ్యం ఇచ్చినంత ఆ మంచి జరుగుతుందని అమ్మవారికి ఒడిబియ్యం ఇస్తూ ఉంటారు. ఈ విధంగా గోల్కొండ జగదాంబిక అమ్మవారి దగ్గర మొదటి బోనాలు ఆషాఢ మాసంలో మొదటి ఆదివారం జరిగేటటువంటి బోనాల కార్యక్రమం మొదలవుతుంది. ఇక్కడ బోనం సమర్పించిన తర్వాతనే జంట నగరాల్లో ఇక బోనాల మొత్తం అమ్మవార్ల దగ్గర బోనాల కార్యక్రమం జరుగుతుంది. అందరూ అమ్మవార్లకి బోనాలు సమర్పించే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ రాకేష్తో సతీష్, ఎన్టీవీ, గోల్కొండ కోట నుంచి.